హాయ్ ఆల్, నమస్తే. Welcome to Telugu now సినీ ముచ్చట్లు. నేను మీ సమ్రాట్. మన దిగ్గజ కోట శ్రీనివాసరావు గారు మరణం మీకు అందరికీ తెలిసిందే. తిరిగి రాని లోకాలకి వెళ్ళారండి ఇంకో వ్యక్తి, పద్మభూషణ్ గ్రహీత మన సరోజాదేవి గారు. 87 ఇయర్స్ ఉన్న సరోజాదేవి గారు బెంగళూరులో జూలై 14న కన్నుమూశారు. ఆవిడ తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం ఫిలిమ్స్లో తనకంటూ ప్రత్యేక స్థానం అనేది క్రియేట్ చేసుకున్నారు. తన కన్నుమూత బెంగళూరులో తన సొంత ఇంట్లోనే జరిగిందండి. అయితే ఆవిడ మాత్రం తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం ఇండస్ట్రీస్కి తీరని లోటునైతే ఇచ్చి మనకి దూరమయ్యారు. కన్నడ, తెలుగు, హిందీ సినీ రంగాలలో సుమారుగా 200 సినిమాలు పైనే ఆవిడ చేయడం జరిగింది. 6 శతాబ్దాలు అంటే 6 జనరేషన్స్ని కేవలం ఆవిడ యాక్టింగ్ కట్టిపడేసిన ఒక మహా నటురాలు ఆవిడ. అయితే 1938లో బెంగళూరులో జన్మించిన ఆవిడ ఫాదర్ భీమప్ప ఒక పోలీస్ ఆఫీసర్, మదర్ వచ్చి హౌస్ వైఫ్. అప్పట్లో ఇండస్ట్రీలోకి వెళ్ళటానికి ఎవరు అంత అనుమతిచ్చేవారు కాదు. చాలా భయం ఉండేది, ఎందుకో తెలియని భయం. అయినా సరే ఆవిడ నటన పైన ఉన్న ఇంట్రెస్ట్కి, డాన్సింగ్ పైన ఉన్న ఇంట్రెస్ట్కి వాళ్ళ ఫాదర్ తనతో వెళ్ళి డాన్స్ ట్రైనింగ్ తీసుకొని ఇండస్ట్రీకి పంపించేవారంట. వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ సపోర్ట్ ఇండస్ట్రీకి రావటం చాలా పెద్ద సపోర్ట్ అనే చెప్పుకొచ్చారు ఆవిడ చాలాసార్లు. తర్వాత భారతీయ ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ అయిన హర్షాని 1967లో మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత పిల్లల కోసం ఒక ఆడ శిశువుని కూడా అడాప్ట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళ పిల్లలు ఇంద్ర అండ్ గౌతమ్ని, ఈ ముగ్గురిని వాళ్ళు ఇండస్ట్రీకి పరిచయం చేసి చాలా హ్యాపీయెస్ట్ ఫ్యామిలీని లీడ్ చేశారు ఆవిడ. అయితే 1986లోనే సరోజాదేవి గారి హస్బెండ్ చనిపోవటంతో సినిమాలకి దూరం అయ్యి సోషల్ సర్వీసెస్కి దగ్గర అయ్యారు ఆవిడ. అయితే సరోజా శ్రీ హర్ష ఫౌండేషన్స్ అని ఒక ఆర్గనైజేషన్స్ పైన ఎన్నో సోషల్ సర్వీసెస్ చేశారు ఆవిడ. జనాలకి ఫిలిమ్స్ త్రూవే కాదు, సోషల్ సర్వీసెస్ చేసి ఎంతమందికో సహాయం చేసి చాలా దగ్గర అయ్యారు. అయితే కన్నడ ఫిలిమ్స్లో ట్రెడిషనల్ లుక్స్లో, తమిళ్ ఫిలిమ్స్లో ఒక యంగ్ ఉమెన్ లుక్తో, తెలుగు ఫిలిమ్స్లో ఒక లవర్ గర్ల్ లుక్స్తో ఆడియన్స్ని కట్టిపడేశారు. 1957లో పాండురంగ మహత్యంతో తెలుగు ఇండస్ట్రీలోకి ప్రవేశించి ఎన్టీఆర్తో పేరప్ అయ్యి ఒక బిగ్గెస్ట్ హిట్ ఇచ్చారు ఆవిడ. తర్వాత దాగుడు మూతలు, దానవీర శూరకర్ణ, సీతారామ కళ్యాణం వంటి ఎన్నో హిట్స్ మన తెలుగు ఇండస్ట్రీకి అందించారు ఆవిడ. ఆవిడ గురించి మాట్లాడుకుంటే ఆవిడ ఒక డాన్సర్ అవ్వటంతో, ఒక ట్రెడిషనల్ డాన్సర్ అవ్వటంతో ఆవిడ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఆవిడ డైలాగ్ నరేషన్కి, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్కి చాలామంది ఇప్పటికీ నటన నేర్చుకుంటే ఆవిడ దగ్గర నుంచి నేర్చుకుంటారు కూడా. కేవలం ఆవిడ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్కి మాత్రమే ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పటి వరకు 161 ఫిలిమ్స్లో హీరోయిన్గా నటించారంటే అంత సాధారణమైన విషయం కాదు. అయితే 1965 నుంచి 1984 వరకు హీరోయిన్ కింద ఫిలిమ్స్లో తను యాక్ట్ చేశారు. అయితే ఆవిడ ఫిలిం జర్నీలో మహాకవి కాళిదాసు లాంటి ఫిలింకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. జెమినీ గణేశన్, శివాజీ గణేశన్ లాంటి ఐకానిక్ స్టార్స్తో కూడా పేరప్ అయ్యి తమిళ ఇండస్ట్రీలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. హిందీలో కూడా ససురాల్, ప్యార్ కియాతో డర్నా క్యా అనే సూపర్ హిట్ మూవీస్లో పేరప్ అయ్యి అక్కడ కూడా ఆవిడకి ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది క్రియేట్ అయిందండి. ఆవిడ చేసే ప్రతి సినిమా ఉత్తి ఎంటర్టైన్మెంట్ పర్పస్ గురించే కాదు, ఒక సోషల్ మెసేజ్, ట్రెడిషనల్ వాల్యూస్ని చెప్తూ కూడా ఆవిడ చాలా సినిమాలు చేశారు. ఇప్పుడు ఆవిడ మన మధ్యన లేదు అని చెప్పటం ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీకే కాదు, యావత్ భారత్ సినీ పరిశ్రమకి ఒక హ్యూజ్ లాస్ అని చెప్పుకోవచ్చు. సరోజాదేవి గారికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ మా telugu now. Thank you.